అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే మాకు ఒక కోటి రూపాయలు లేదా ఒక కోటి యాభై లక్షలు ఈ బడ్జెట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కోసం చూస్తున్నాము అంటే కనుక వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. లేదు రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాము, లేదా ఒక బిజినెస్ చేసుకోవడానికి ఒక మంచి షెడ్స్ తోటి ఉండే ప్రాపర్టీ కోసం చూస్తున్నామంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది. ఈరోజు మనకి పోల్ట్రీ ఫామ్ షెడ్స్ తోటి ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ అయితే అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఇక్కడ చూసుకుంటే ఈ పోల్ట్రీ ఫాము షెడ్స్ తోటి మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. ఇది మనం లీజ్కి ఇచ్చుకున్నా సరే చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. సో ఇది మొత్తంగా నాలుగు వేల నూట అరవై ఐదు గజాల ల్యాండ్స్ తోటి అదేవిధంగా షెడ్స్ తోటి ఎనభై ఆరు సెంట్లు ప్రాపర్టీ అనమాట. ఇది మనకి గుంటూరు సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి పన్నెండు కిలోమీటర్ల దూరంలో, Guntur to Narasaraopet main road నుంచి కేవలం రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే నల్లపాడు దగ్గర అయితే ఇది సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మొత్తం నాలుగు వేల నూట అరవై ఐదు గజాలలో కన్వర్ట్ అయ్యి ఉందండి. నల్లపాడు మెయిన్ సెంటర్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే ఉప్పలపాడు విలేజ్ నూజెండ్ల మండలంలో ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది మనకి ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ ఒక కోటి ఐదు లక్షల రూపాయలకైతే మనకి బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం ఆరు వేలు పైనే ఉంది. ఇక్కడ మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు అనమాట. మొత్తం నాలుగు వేల నూట అరవై ఐదు గజాల ల్యాండ్ ఇప్పుడు గజం మనకి బ్యాంక్ ఆక్షన్లో రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. ఇది సెంట్లలో చూసుకుంటే కనుక ఎనభై ఆరు సెంట్లు అయితే వస్తుంది. ఇది సెంట్ వచ్చేసి లక్ష ఇరవై రెండు వేలు అయితే పడుతుంది. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఆక్షన్ టైం అయితే లేదు, వెంటనే ఈ ప్రాపర్టీ చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. ఎవరైతే మాకు ఒక మంచి ఇన్వెస్ట్